శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని డెబ్బై ఏడవ శ్లోకము. ఈ శ్లోకాన్ని పూర్వాషాఢ నక్షత్రం ఒకటవ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు. గణము మానవ గణము. శ్లోకము విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్తః శతమూర్తి శతాననః. విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్తః శతమూర్తి శతాననః. విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తి అమూర్తిమాన్ అనేకమూర్తి అవ్యక్తః శతమూర్తి శతాననః. తాత్పర్యం: విశ్వమే తన రూపంగా గలవాడు, మహామూర్తిమంతుడు అనగా విరాట్ స్వరూపుడు, తేజస్వరూపుడు, ఒక రూపమంటూ లేనివాడు, అనేక రూపాలు గలవాడు, వ్యక్తం కానివాడు, శతరూపాలు అనగా అనేక రూపాలు గలవాడు, అనేక ముఖాలు కలవాడు శ్రీమన్నారాయణుడు.